Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మన మాస ఫలితాలలో సింహరాశి వారికి చూసుకుందాం. ఈ మే నెల 1వ తారీఖు నుంచి 31 తారీఖు వరకు ఎలా ఉంటుంది అనేటువంటి ఒక సింహరాశి వారికి చూసుకుందాం. ఈ సింహరాశి వారికి ఈ నెలలో సకల సౌభాగ్య సంపద కలగడానికి ఆస్కారం ఉంది. ధనలాభము, బంధుమిత్రులతో సమాగమనము, వృత్తి వ్యాపారాలలో జయం కలగడానికి కూడా ఆస్కారం ఉంది సింహరాశి వారికి. ఈ వారంలో సౌభాగ్యము, సకల సంతోషాలతో ఉండడము, ఇంటిలో శుభకార్యాలు, దైవారాధనలు చేయడము, లేదా దైవ దర్శనాలకు తీర్థయాత్రలు బయలుదేరడము, దైవ దర్శనాలు చేసుకోవడము, ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా సంఘంలో మీ బంధుమిత్రులలో కావచ్చు, సంఘంలో కావచ్చు, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి కూడా అవకాశం ఉంది ఈ మే నెల 1 వారంలో సింహరాశి వారికి. కాబట్టి ఈ సింహరాశి వారు ముందుకు అడిగేసినప్పుడు, ఏ కార్యం గురించి ముందుకు అడిగేసినా భగవన్నామ స్మరణ చేస్తూ కనుక అడిగేసినట్టయితే అన్నింటా శుభఫలితాలు పొందుతారు. ఇక రెండవ వారాన్ని కనుక చూసుకున్నట్టయితే కొన్ని విషయాలలో యత్నకార్యభంగము అంటే ఇష్టంతో చేసేటువంటి ఒక ఏదైతే ప్రయత్నంతో చేసేటువంటి ఒక పని ఉందో ఆ పనిలో ఆటంకాలు రావడం. సామాన్యంగా ఈ ఆటంకాలు బంధుమిత్రుల వల్లనో లేక స్నేహితుల వల్లనో రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ముందుకు అడిగేయండి. తర్వాత తరచూ ప్రయాణాలు చేయడం, అనుకోకుండా కొన్ని ప్రయాణాలు చేయడం వల్ల ఆరోగ్య నష్టము, ఇటు ధన నష్టము రెండు కూడా కలగడానికి ఆస్కారం ఉంది. ఏదో ఒక కార్యం గురించి మాత్రము రుణాలు చేస్తూ ఉంటారు. ఆ రుణము తొందరగా తీరకపోవడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది. వీరికి రుణబాధ అధికంగా ఉంటుంది. కాబట్టి రెండవ వారంలో సింహరాశి వారు తగు జాగ్రత్తగా వ్యవహరిస్తూ కాలాన్ని గడపాలి. ఇక మూడవ వారంలోకి కనుక మనం ప్రవేశించినట్టయితే బంధుమిత్రులతో దూషణము, బంధువుల చేత మిత్రుల చేత తిట్లు తినడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. అంటే మనం మాట్లాడే మాటల వల్ల కావచ్చు, మనం చేసేటువంటి ఒక పనుల వల్ల కావచ్చు, బంధుమిత్రాదుల చేత, బంధువుల చేత కానీ, మిత్రుల చేత, స్నేహితుల చేత కానీ మాటలు పడడం జరగడానికి ఆస్కారం ఉంది.
ఈ మే నెలలో ఈ సింహరాశి వారి యొక్క భార్యకు అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. అనారోగ్యం అంటే భయపడకండి, ఏదో పెద్ద అనారోగ్యం కాదు, జ్వరము లాంటిది, ఏదో రకంగా అనారోగ్యం అనేటువంటిది ఏర్పడడానికి ఆస్కారం ఉంది సింహరాశి వారికి. కాబట్టి అనారోగ్య విషయంలో, భార్య విషయంలో జాగ్రత్త వహించండి. ఎందుకంటే రోగం ముదిరితే తగ్గడం కష్టం. అందుగురించి ముందు ముందుగానే అనారోగ్య గురించి దానికి వైద్యుల సలహా తీసుకుంటే చాలా మంచిది. తర్వాత ధన నష్టము. అనారోగ్యం వల్ల, భార్యకు అనారోగ్యం కలగడం వల్ల హాస్పిటళ్ళకు పరిగెత్తడము అవన్నీ చేయించడం వల్ల కొంత ధన నష్టం కలగడానికి ఆస్కారం. దానివల్ల మనోవ్యాకులత, మనస్సు ప్రశాంతంగా లేకపోవడము, ఎంత ప్రయత్నం చేసినా ఏ కార్యం కూడా నెరవేరకపోవడము అనేటువంటిది సింహరాశి వారికి మూడవ వారంలో కలగడానికి ఆస్కారం ఉంది. ఇక నాలుగవ వారం చూసుకున్నట్టయితే సింహరాశి వారికి శిరోబాధ, తలనొప్పి ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంది. నాలుగవ వారంలో, మే చివరి వారంలో శిరోబాధ, ఎప్పుడూ భయంగా భయంగా ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎక్కడికి ప్రయాణం చేయాలన్నా అన్నిటికీ భయభయంగా ఉండడము జరుగుతూ ఉంటుంది. కుటుంబంలో చిక్కులు రావడానికి ఆస్కారం ఉంది. కొంత ధన నష్టము కలగడానికి కూడా ఆస్కారం ఉంది ఈ సింహరాశి వారికి. కాబట్టి సింహరాశి వారు జాగ్రత్తగా ఉండి వ్యవహారం చేసుకోవాలి. మరి ఇవన్నీ ఎలా తీరుతాయి గురువుగారు అంటే, ఈ సింహరాశి వారు కాలభైరవాష్టకము అనేటువంటి ఒక స్తోత్రాన్ని, కాలభైరవాష్టక స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా మీకు వీలైతే 5 సార్లు చదవండి, లేదా ఒక్కసారి పఠించండి కాలభైరవాష్టకము. దానివల్ల ఈ కష్టాల నుంచి గట్టెక్కి సుఖజీవనంతో జీవనం చేయడం జరుగుతుంది. కాబట్టి సింహరాశి వారు ప్రతిరోజు ఒకసారి కాలభైరవాష్టకము అనేటువంటి ఒక పుస్తకం తెచ్చుకొని, చిన్న పుస్తకం ఉంటుంది, లేదా మీ ఇంట్లో లలితా సహస్రనామ, లలితా విష్ణు సహస్రనామాల పుస్తకం అనేటువంటి ఒక పుస్తకం కనుక ఉన్నట్టయితే అందులో కూడా కాలభైరవాష్టకం ఉంటుంది. అది ప్రతిరోజు ఒకసారి ఈ సింహరాశి వారు కనుక చదువుకున్నట్టయితే వారికి అన్ని విధాల అనుకూలమైన వాతావరణం ఏర్పడి సుఖ సంతోషాలతో జీవితం గడపడం జరుగుతుంది. ఇది శుభం.